రామారావు గారు మనకు సమయం కూడా తక్కువ ఉంది.
సుజాత గారిని చెప్పమని.
ఎస్ సుజాత గారు ఏం చెప్దాం అనుకుంటున్నారు? ఎస్ సుజాత గారు.
ఇక్కడ క్లియర్ గా మద్యం కుంభకోణంలో ఏదైతే క్రైమ్ ని సెంట్రలైజ్ చేసేసి వాళ్ళు అంతకు ముందు రిటైల్ ఏదైతే ఉండేదో అది ప్రైవేట్ ప్లేయర్స్ ఉండేవాళ్ళు, ఏదైతే హోల్సేల్ ఉండేదో అది గవర్నమెంట్ దగ్గర ఉండేది. వీళ్ళు వచ్చిన తర్వాత డిస్టిలరీస్ అన్నిటిని కూడా ఇందాక నేను చెప్పినట్టు మైన్స్ ని ఏ విధంగా వీళ్ళు ఆక్రమించారో డిస్టిలరీస్ యజమానులను కూడా బెదిరించి వాళ్ళ మీద అక్రమంగా ట్యాక్సులు వేస్తామని చెప్పి ఏదైతే ఎక్సైజ్ శాఖ అధికారులని గుప్పిట్లో పెట్టుకుని వాళ్ళ మీద చాలా ఎక్కువ భారీ మొత్తంలో ట్యాక్సులు వేస్తాము, లేదంటే మాకు డిస్టిలరీస్ అప్పగించేయండి బలవంతంగా లాక్కుని, అంటే తయారు చేసేది వాళ్ళే, ఏంటి మధ్యలో సప్లై చేసేది వాళ్ళే. ఎండీని ఎవరిని తీసుకుని వచ్చి పెట్టారండి? ఎక్సైజ్ శాఖకి ఎండీలు ఎవరిని తీసుకొచ్చి పెట్టారండి? రైల్వేస్ లో చేసే ఎవరినో ఒక వాసుదేవన్ రెడ్డిని తీసుకుని వచ్చి ఇక్కడ బెవరేజెస్ ఎండీని చేశారు. అంటే మొత్తం తయారు చేసేది వాళ్ళే, అమ్మేది వాళ్ళే, బెవరేజెస్ ఎండి వాళ్ళే. అంటే మొత్తం వీళ్ళ మనుషులనే పెట్టుకుని వీళ్ళు గేమ్ వీళ్ళు చేతిలో పెట్టుకుని ఏదైతే అన్ని ఈ రోజు ఆధారాలతో సహా ప్రతి ఒక్కటి ఎవరెవరు ఎక్కడ కలిసారు, ఏ టైంలో కలిసారు ఆధారాలతో సహా బయటపడి ఎలా అయితే ఎన్రూట్ చేశారో ఈ క్యాష్ అంతా, ఏదైతే అక్రమంగా సంపాదించిన ఆస్తులు ఏవైతే 3,500 కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది అంటున్నారో ఆ డబ్బంతా ఏ విధంగా హవాలా జరిగిందన్నది చాలా క్లియర్ తెలుస్తుంది. ఈ రోజు మిథున్ రెడ్డి కానీ, ఏదైతే భారతీయ సిమెంట్ కు సంబంధించిన ఎండి కానీ, అటు విజయసాయి రెడ్డి కానీ ఎవరెవరు కలిశారు పేర్లతో సహా వ్యక్తులతో సహా 1000 కోట్ల వరకు గోల్డ్ కాయిన్స్ రూపంలోనే, గోల్డ్ బిస్కెట్స్ రూపంలోనే జగన్మోహన్ Reddy గారికి చేరడం అనేది జరిగిందని, మిగిలిన డబ్బు ఏ విధంగా ఏ ఏ కంట్రీస్ కి వెళ్ళింది, దుబాయ్కి ఎంత చేరింది, ఆఫ్రికాకి ఎంత చేరింది అని చాలా క్లియర్ గా ఏదైతే సూట్ కేస్ కంపెనీలు పెట్టారో ఆ కంపెనీల పేర్లతో సహా బయటకు వచ్చిన తర్వాత ఇంకా మీ వాదన ఏంటి, ఇంకా మీ వాదన ఏంటి అర్థం కావట్లేదు.
Right
ఇప్పుడు మీరు ఇన్ని కోట్ల రూపాయలు క్యాష్ ట్రాన్సాక్షన్ చేయాల్సిన అవసరం ఏంటి? ఊరు ఏంటి రోడ్డు పక్కన కూరగాయలు అమ్మే వాళ్ళు కూడా ఫోన్ పే గూగుల్ పే పెట్టుకున్నప్పుడు మీరు డిజిటల్ పేమెంట్లు ఎందుకు తీసుకోలేదు, క్యాష్ ట్రాన్సాక్షన్ ఎందుకు చేశారు?
బెల్ట్ షాపులు తొలగించమని మీ పార్టీ చెప్పలేదు, మీరు చెప్పలేరు, మీ నాయకుడు పవన్ కళ్యాణ్ చెప్పలేరు, మీకు ధైర్యం లేదు, దమ్ము లేదు.
అక్కడ ఒకటి. నెక్స్ట్ distillery
right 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 మాకు సమయం అవుతుంది.
ఎందుకు నెలకు
ఒక్క నిమిషం
యజమానులు మళ్ళీ మీరు ఎందుకు
50 కేజీలు
సుజాత గారు. ఎస్
తీసుకున్నారు?
50 కోట్ల
ఫైనల్ గా
మీరు ఎందుకు
ప్యాకేజీ,
ఒక్క నిమిషం విజయకిరణ్
కొత్తగా వాళ్ళందరినీ
నెలకు 50 కోట్ల ప్యాకేజీ
గారికి అలాగే
తీసుకున్నారు, కొత్త బ్రాండ్లు ఎందుకు
వచ్చేది మీ యొక్క
రామారావు గారికి
తీసుకొచ్చారు?
ఇంటెన్షన్.
ఒక క్వశ్చన్, ఒక్క నిమిషం సుజాత గారు.
ఆల్రెడీ దేశంలో అమ్ముతున్న బ్రాండ్లు అన్నింటినీ పక్కన పెట్టేసి మీరు కొత్త బ్రాండ్లు తీసుకురావాల్సిన అవసరం ఏంటి?
Yes
ఈ రోజు ఇంతమంది చనిపోవడానికి, కిడ్నీలు ఫెయిల్ అవ్వడానికి, లివర్ కేసులు ఇన్ని అధికంగా రావడానికి మీకు రిపోర్టులతో సహా చెప్తున్నారు కదా, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినాయి కదా, వాళ్ళందరి చావులకు కూడా మీరు కారణం కదా.
right yes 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 Vijay Kiran గారు, ఇప్పుడు లిక్కర్ స్కామ్ సంబంధించి ఏ స్థాయిలో మనకి ఇష్యూ అవుతుందో చూస్తున్నాం.
మరి మీరు ఎలా మాట్లాడతారు డిబేట్ లో? ఒక వ్యక్తిని విశ్లేషకులను పట్టుకుని మీరు ఎన్డీఏ పార్టీ వ్యక్తులను ఎలా చెప్తారు?
ఈ నేపథ్యంలో ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని కొలికపూడి కలవడం కూడా హాట్ ఇష్యూ. మరి దేంటంటారు, అసలు ఏం జరుగుతుంది అనుకోవాలి? ఇప్పుడు రాజమండ్రి ఎయిర్పోర్ట్లో చూసాం 2 గంటల పాటు అసలు చర్చించడం ఏంటి, ఏం జరుగుతుంది పార్టీలో?
సార్ ఇక్కడ ఒక్కటే సార్, ఏ పార్టీలో అయినా ఏం జరిగినా ఇప్పుడు చివరికి జెండా ఎత్తేసుకునే పరిస్థితిలో వైఎస్ఆర్ Congress పార్టీ ఉంది. కారణం ఏంటంటే వీళ్ళు చేయకూడని చేయలేనిటువంటి అన్ని స్కామ్లు చేసి అడ్డంగా దొరికిపోయారు వీళ్ళు. నేను చెప్తానండి, తప్పుడు కేసు అంటే ఒకటే ఒకటి, ఒక్క ఎఫ్ఐఆర్ లో పేరు లేకుండా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి మధ్యరాత్రులు అరెస్ట్ చేసారు చూడండి, అది తప్పుడు కేసులు అంటే. ఇవి తప్పుడు కేసులు కాదు.
రైట్.
చంద్రబాబు నాయుడు గారి మీద కక్ష సాధింపుగా మీరు అరెస్ట్ చేశారు తప్ప మేము అలా కక్ష సాధింపుగా లేము. కక్ష సాధింపుగా ఉంటే ఇవాళ ఇంత లగ్జరీగా రోడ్ల
అంటే కాదు కాదు ఇప్పుడు ఈ ప్రశ్న ఎందుకు అడుగుతానంటే, కాదు విజయకిరణ్ గారు, ఈ ప్రశ్న ఎందుకు అడుగుతానంటే అంబటి రాంబాబు గారు హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించి మంచి కలెక్షన్ రావాలని ఆయన ట్వీట్ పెట్టారు. ఆయన అపోజిషన్ పార్టీని అభినందిస్తే ఆయన పెట్టడం, ఇలా కొలికపూడి గారు వెళ్ళి పెద్దిరెడ్డి గారిని కలవటం, కొంచెం ఈ రెండు కూడా ఈ మధ్య మళ్ళీ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. అసలు ఏంటి ఏం జరుగుతుందని దానికి క్లారిటీ ఇవ్వండి ఒక నిమిషం.
సార్ రాజకీయంగా
మీరు దీనికి క్లారిటీ ఇవ్వండి, ఆయనకేమో రామారావు గారిని అడుగుదాం
సార్, రాజకీయంగా ఎవరికి వారు సపరేట్ గా ఎవరి ఎజెండాలు వాళ్ళకు
రాకేష్ గారు, ఇక్కడ
ఒక్క నిమిషం.
ఉంటాయండి. ఇవాళ కొలికపూడి శ్రీనివాస్ గారి యొక్క ఎజెండాస్ వేరే విధంగా ఉన్నాయి.
చంద్రబాబు నాయుడు గారి మీద కేసు ఎవరు పెట్టారండి?
అంబటి రాంబాబుకి తత్వం బోధపడింది.
నీతి ఆయోగ్ ద్వారా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పెట్టి ఆస్తులు కూడా జప్తు చేసుకుంది కదండి.
పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి తప్పుడు మాటలు తప్పుడు ఆరోపణలు చేస్తే ప్రజలు కర్ర కాల్చి వాత పెడతారనే విషయం తెలుసు కాబట్టి పద్ధతిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ రోజు ఒకే ఒక్క మంచి మాట మాట్లాడారు ఆయన.
స్కిల్ డెవలప్మెంట్ కేసు విషయంలో వీళ్ళకి సరైన అవగాహన లేదు. ఇక్కడ
నాకు తెలిసినంత కాలంలో ఈ 5 సంవత్సరాల్లో ఈయన పవన్ కళ్యాణ్ గారికి విశేష చెప్తూ చేశారు. అది తప్ప ఆయన మాట్లాడిన ఒక్క మాట కూడా చట్టబద్ధంగానో లేదా ప్రజలు హర్షించే విధంగా ఎప్పుడూ మాట్లాడలేదు. తత్వం అయితే వైఎస్ఆర్ Congress కి బోధపడింది. పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే ప్రజలు కర్ర కాల్చి వాత పెడతారు. అందుకనే ఈ రోజున మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని ప్రైజ్ చేసే పనిలో వైఎస్ఆర్ Congress పార్టీ పడింది.
రైట్ రామారావు గారు, ఎస్ సమయం అవుతుంది, కంక్లూడ్ చేయండి రామారావు గారు.
ఒక అంశం అండి, విజయకిరణ్ గారు ఏమంటున్నారంటే YCP జెండా పీకేయటం ఖాయమన్నారు. నేనేమంటున్నానంటే లోకేష్ తెచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ రెడ్ బుక్ సంస్కృతి అది డెత్, తెలుగుదేశం పార్టీకి డెడ్ బుక్ అయింది. అది తెలుగుదేశం పార్టీ ఈ రెడ్ బుక్ తోటే సర్వనాశనం అయిపోయేటటువంటి పరిస్థితి ఉంది.
మీరు బ్లడ్ బుక్ కదా, blood book, liquor scam blood book, sand scam blood
దీని చుట్టే తిరుగుతుంది రాజకీయం ఖచ్చితంగా. చూడండి విజయకిరణ్ గారు, కొద్ది రోజుల్లోనే
రైట్,
book, wine scam blood book,
ఇది డెడ్ book అయింది. చూడండి, TDP పాలిటీ డెడ్ book అండి ఇది యమశాపం.
yes చూద్దాం. ఎస్ సిట్ దర్యాప్తులు ఇంక ఒక్కొక్కటిగా ఒక్కొక్క కేసు బయటకు వస్తున్న సమయంలో
నేనేమంటున్నానంటే ఇక్కడ
Sudhakar blood book, Subrahmanyam
మరి ఎవరికి ఏం జరుగుతుందో.
Chandrababu Naidu గారి మీద కేసు అంశంలో కూడా వీళ్ళు అసంబద్ధమైన వ్యాఖ్యలు మాట్లాడారు.
blood book, Vivekananda Reddy blood book, ఇవన్నీ బుక్స్ మీ కదా.
అది కేంద్ర ప్రభుత్వ సంస్థలు నమోదు చేయించినటువంటి కేసు నీతి ఆయోగ్ ద్వారా అక్షంతలు
రైట్
లోకేష్ గారు.
పడి స్కిల్ డెవలప్మెంట్.
రైట్ అండి, yes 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 thank you Vijay Kiran గారు, thank you.